Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ధర్మవరం మండలం రావుల చెరువు గ్రామం పోస్టార్ ఎర్రగుంట్లపల్లి గ్రామంలో చెన్నారెడ్డి స్టోర్ డీలర్ ఒక్క కార్డుకి ముప్పై ఐదు కేజీలు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వకుండా ముప్పై కేజీలు ఇవ్వడంతో లబ్ధిదారుడు అడిగితే ఎంఆర్ఓ ఇవ్వమన్నాడు అంటున్నాడు. ఎందుకు ఇవ్వవు అని అడగ్గా తీసుకుంటే తీసుకో, లేకుంటే ఇక్కడే పడేసిపో అంటున్నాడు. ఇదే కాకుండా ఇంకా వేరే సమస్యల వల్ల అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఎవరు చెప్పినారు ఇమ్మని? ఆ? నీకు ఎవరు చెప్పినారు ఐదు కిలోలు పట్టుకోమని? నీకు ఎవరు చెప్పినారు చెప్పు. నీకు ఎవరు చెప్పినారు ఐదు కిలోలు పట్టుకోమని? ఆ? చెప్పన్నా, ఎవరు చెప్పినారు? ఎంఆర్ఓ చెప్పినారు నీకు ఐదు కిలోలు పట్టుకోమని? అడిగేది కాదు, నువ్వు చెప్పు చెప్తా. ఇప్పుడు గ్రూప్లో పెడతా. ఆ? ఆ. నువ్వు నీ ఇష్టాసారం కొద్దీ పట్టుకుంటావు భీము, నీ ఇష్టాసారం కొద్దీ పట్టుకొని ఇస్తావా?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six.